Hi hello welcome to my channel. Bigg Boss హౌస్లో ఇరవై మంది కంటెస్టెంట్స్ అంటే వామ్మో ఎవర్రా వీళ్ళంతా అనే కామెంట్లు వినిపిస్తుంటాయి. అలాంటిది ఇప్పుడు సీజన్ ఎయిట్లో అంతకు మించిన విచిత్రాలు చాలానే ఉండబోతున్నాయి. Bigg Boss season seven super hit అయింది. విన్నర్గా పల్లవి ప్రశాంత్ని, రన్నర్గా అమర్దీప్ని ప్రకటించడం వివాదం కాగా సీజన్ సెవెన్ అయితే సూపర్ సక్సెస్ అయింది. బిగ్ బాస్ తెలుగు ఇండస్ట్రీలో సీజన్ సిక్స్ వరస్ట్ సీజన్గా నిలవడంతో ఆ తప్పు మళ్ళీ జరగకుండా సీజన్ సెవెన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. కంటెస్టెంట్స్ ఎంపిక, టాస్కులు, ఎలిమినేషన్స్, నామినేషన్స్, విజేత ఎంపిక ఇవన్నీ చాలా ట్విస్ట్లతో సాగింది. అయితే ప్రేక్షకుల ఓటింగ్ ని బట్టి కాకుండా రికమెండేషన్ పద్ధతిలో ఎలిమినేషన్స్, విన్నర్లను ప్రకటించడం లాంటివి పక్కన పెడితే సీజన్ సెవెన్ కి మంచి ఆదరణ లభించింది. ఇక సీజన్ సెవెన్ సూపర్ సక్సెస్ కావడంతో వెంటనే ఓటీటీ ఉంటుందని అనుకున్నారంతా. కాగా తెలుగు బిగ్ బాస్ ఓటీటీకి వరస్ట్ కణంగాలను నమోదు చేయడంతో మళ్ళీ ఆ సాహసం చేయలేకపోయారు. దీంతో బిగ్ బాస్ ఓటీటీ ఆలోచనను వదిలేసుకున్నారు. ఇకపోతే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ సన్నాహాలు మొదలైపోయాయి. ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో నీతోనే డ్యాన్స్ కార్యక్రమం నడుస్తుంది. ఈ షో ముగిసిన వెంటనే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కాబోతుంది. గత సీజన్ సెప్టెంబర్ నెలలో ప్రారంభమైంది. అయితే సీజన్ సిక్స్ అటర్ ఫ్లాప్ కావడంతో బిగ్ బాస్ సీజన్ సెవెన్ ప్రారంభం కావడానికి కాస్త ఆలస్యమైంది. అయితే సీజన్ సెవెన్ సూపర్ సక్సెస్ కావడంతో సీజన్ ఎయిట్ ని కాస్త ముందుగానే ప్రారంభించడానికి సన్నాహాలు చేస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ నాలుగు నుంచి సెప్టెంబర్ వరకు టైం తీసుకున్నారు. కానీ అంతకుముందు సీజన్ వన్, టూ, త్రీ కూడా జూన్ అండ్ జూలైలోనే ప్రారంభమయ్యాయి. సీజన్ వన్ జూలై పదహారున ప్రారంభం కాగా సీజన్ టూ జూన్ నెల పదిన ప్రారంభమైంది. సీజన్ త్రీ జూలై ఇరవై ఒకటిన ప్రారంభమైంది. ఆ తర్వాత సీజన్లు ఆగస్టు నుంచి సెప్టెంబర్లకి షిఫ్ట్ అయ్యాయి. అయితే నీతోనే డ్యాన్స్ జూన్ నెల మొదటి వారానికి కంప్లీట్ చేసి అదే నెలలో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభించేందుకు సన్నాహాలు జరుగుతున్నాయట. అయితే ఈసారి కంటెస్టెంట్స్ ఎంపిక అనేది చాలా కీలకంగా కాబోతుందట. ప్రతి సీజన్ మాదిరిగా కాకుండా ఏకంగా నలభై మందిని కంటెస్టెంట్స్ ని తీసుకుపోతున్నారట. ప్రతి వారం డబుల్ ఎలిమినేషన్ పెట్టి బిగ్ బాస్ హౌస్ ని ఒక చిన్న సైజ్ హాస్టల్ గా మార్చబోతున్నారనేది లేటెస్ట్ టాక్. ఇరవై మంది కంటెస్టెంట్స్ వస్తేనే ఎవర్రా వీళ్ళంతా అని జనం విచిత్రంగా చూసేవారు. ఇప్పుడు నలభై మంది అంటే uppal balu, aggipetti macha, swathi naidu లాంటి వాళ్ళని తీసుకొచ్చినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఐదు, ఆరు, ఏడు సీజన్ల కంటెస్టెంట్స్ లిస్టులో దాదాపు ఈ యూట్యూబ్ బ్యాచ్లే ఎక్కువ ఉన్నాయి కాబట్టి. మొత్తానికి అన్ని అనుకున్నట్టే జరిగితే Bigg Boss season eight June నెల రెండో వారంలోనే ప్రారంభమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక హోస్ట్ ఎవరనే డౌట్ అవసరం లేదు. నాగార్జున సీజన్ ఎయిట్ కి కూడా హోస్టింగ్ చేయబోతున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.